పద్యం ఉంది. దాని అర్థం ఏంటంటే, మన శరీరాన్ని శుద్ధి చేసుకోవడానికి నీళ్లున్నాయి, పిండి ఉంది. ఆత్మను శుద్ధి చేసుకోవడానికి నీళ్ళు లేవు, పిండి లేదు. ఆత్మను శుద్ధి చేసుకోవడానికి మన జ్ఞాపకాలు ఉన్నాయి. వాళ్ళు గుర్తు చేసుకుంటే కారే కన్నీళ్ళు ఆత్మను శుద్ధి చేస్తాయి. వారి స్ఫూర్తితోటి మనం ముందు అసలైన తెలంగాణ ఏంటో చూపించాలి. ప్రజల తెలంగాణ సాధించుకోవాలి. మామూలు తెలంగాణ సరిపోదు అది. ఒక్క విషయం చెప్తాను నేను. తెలంగాణ సాయుధ పోరాటం గురించి రావి నారాయణ రెడ్డి గారు రాసినారు, సుందరయ్య గారు రాసినారు, నల్లా నరసింహులు గారు రాసినారు, దేవులపల్లి వెంకటేశ్వరరావు గారు, బిఎన్ రెడ్డి గారు, చాలామంది రాసినారు. అయితే సాయుధ పోరాటం జరిగింది ఏమిటంటే, కమ్యూనిస్ట్ పార్టీ బలపడుతుందని, నిజాం పోతాడేమో కానీ కమ్యూనిస్ట్ పార్టీ బలపడుతుంది, బలపడవద్దు అందుకని పోలీస్ యాక్షన్ జరిగింది. పోలీస్ యాక్షన్ ఉద్దేశం అదే. తీసుకొచ్చి సర్దార్ పటేల్, నెహ్రూ చేసిన పని ఏమంటే, పోలీస్ యాక్షన్ తర్వాత అదే నిజాంను రాజ్ ప్రముఖ్ చేసినారు. 1956 అక్టోబర్ 31 వరకు నిజామే రాజ్భవన్లో ఉన్నాడు. నిజాం కనుసన్నల్లో అనేక మంది కమ్యూనిస్టులను చంపేసినారు. ఒక్క రజాకారుకు శిక్ష పడలేదు. ఒక్కరికి పడ్డదా చెప్పండి? ఎక్కడ పడ్డది? జర్మనీలో హిట్లర్ తర్వాత న్యూరెంబర్గ్ ట్రయల్ జరిగింది, శిక్షలు వేసినారు. ఆఫ్రికాలో Nelson Mandela Truth and Reconciliation Commission పెట్టి శిక్షలు వేసినాడు. ఇక్కడ చేసినారా? ఒక్కరికి శిక్షలు, ఒక్క రజాకారు. కానీ కమ్యూనిస్టులు అందరినీ చంపేసినారు, అనేక మంది, వేల మంది. అయితే ఇదంతా నేను ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, దానికి చాలా పుస్తకాలు ఉన్నాయి. బీజే కేస్కర్ కేసు కూడా వేసినాడు. నిజాం పాకిస్తాన్లో కలపాలనుకున్నాడు. పాకిస్తాన్ ఏజెంట్లు రాజ్భవన్లో ఎట్లా పెడతారు? ఆయన పాకిస్తాన్ రహస్య సమాచారం చేరవేస్తున్నాడు, పంచమాంగ దళంగా పనిచేస్తున్నాడు. అట్లా చాలా వచ్చినాయి వేరే విషయాలు. నేను ఇక్కడ ఏం చెప్పదలుచుకున్నా అంటే, ఇంతమంది పుస్తకాలు రాసినారు కానీ నిజాం వచ్చిన తర్వాత కమ్యూనిస్టులు కొట్టిన ఇండియన్ ఆర్మీ ఆఫీసర్లు, చంపిన వాళ్ళు, కాల్చిన వాళ్ళు, 56 దాకా కాల్చిన వాళ్ళు, వాళ్ళు రోజు పుస్తకాలు వాళ్ళు రాసుకోవాలి. వాళ్ళ బయట ఏం చేసినారు అంత రికార్డ్ చేయాలి. ఇండియన్ ఆర్మీ రూల్ అది. ప్రతిదీ రికార్డ్ చేసినారు. 50 ఏళ్ళ దాకా అవి క్లాసిఫైడ్ డాక్యుమెంట్స్, రహస్య పత్రాలు. 50 ఏళ్ళ తర్వాత బహిరంగ పత్రాలు, డీక్లాసిఫై అవుతాయి. అవన్నీ చదివి అమెరికాలో ఉన్న ఒక ప్రొఫెసర్, ఆయన తెలంగాణ కాదు, కమ్యూనిస్టు కాదు, ఆయన స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో హిస్టరీ ప్రొఫెసర్. ఇవన్నీ చదివి నోరలు పెట్టాడు. ఇంత గొప్ప వాళ్ళ కమ్యూనిస్టులు, తెలంగాణ సాయుధ పోరాట యోధులు. వాళ్ళు రాసింది ఏంటంటే, ఆర్మీ వాళ్ళు, మేము కమ్యూనిస్టులు పట్టుకొచ్చినాం, కనుగుడ్లు పీకినాం, రహస్యం చెప్పమన్నాం, ఒక్క రహస్యం చెప్పలేదు. గోళ్ళు ఊడగొట్టినాం, ఇంకొకరిని చెప్పమన్నాం, చెప్పలేదు. చెట్టుకు వేలాడదీసినాం, చంపుతామన్నాం, చెప్పలేదు. కాల్చి చంపినాం, ఆయన చంపుతున్నాము, నిన్ను కూడా కాలుస్తాం చెప్పమన్నాం, చెప్పలేదు.
ఇటువంటి యోధుల్ని, వీరుల్ని, శూరుల్ని, త్యాగ పురుషుల్ని మేము ఎక్కడా చూడలేదు అని ఇండియన్ ఆర్మీ రాసింది. మేము సెకండ్ వరల్డ్ వార్లో అనేక దేశాల్లో పాల్గొన్నాం, బర్మా యుద్ధంలో పాల్గొన్నాం, కానీ అక్కడ కూడా ఇటువంటి వాళ్ళని చూడలేదు అని ఒక పుస్తకం అదంతా రాసిన దాన్ని ఒక పుస్తకం చేసినాడు. అది స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో పబ్లిష్ అయింది. మీరు నెట్లో కూడా, గూగుల్లో కూడా చూడండి. ఆ పుస్తకం పేరు ఫ్రమ్ రాజ్ టు రిపబ్లిక్. అంత గొప్ప యోధులు తెలంగాణ సాయుధ పోరాట యోధులు, వాళ్ళ నాయకులు రావి నారాయణ రెడ్డి గారు. అందుకని ఇది ఇంతమంది రాసినా వేరు, కానీ అమెరికాలో కూర్చొని ఇండియన్ ఆర్మీ వాళ్ళు చెప్పిన దాన్ని రాసింది, అది గొప్ప విషయం. వారి నాయకులు రావి నారాయణ రెడ్డి గారు లాంటి వాళ్ళు కాబట్టి వాళ్ళని గుర్తు చేసుకుంటే మనకు భవిష్యత్ దారి ఏందో అది తెలుస్తుంది. దానికోసం మనం సన్నద్ధమవుతాం. నమస్కారం.